Hello friends, welcome back to our channel. October ఏడున గాజా స్ట్రిప్ సరిహద్దులోని అనేక ఇజ్రాయెల్ పట్టణాలపై హమాస్ దాడి చేసి పద్నాలుగు వందల మంది అమాయక పౌరులను చంపినప్పుడు ప్రపంచ క్రమం మారిపోయింది. ఈ దాడిలోని గోప్యత, ప్రాణాపాయం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. అత్యుత్తమ ఇంటెలిజెన్స్ నెట్వర్క్లు మరియు అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చెందిన సాయుధ బలగాలు ఉన్నాయని భావించిన ఇజ్రాయెల్ బుల్డోజర్లు, పారాగ్లైడర్లు, మోటార్ సైకిళ్లు మరియు రైఫిల్స్తో తీవ్రవాదులచే అధిగమించబడింది. ఈ దాడి ప్రపంచాన్ని, ముఖ్యంగా పెద్ద మరియు శక్తివంతమైన దేశాలను మేల్కొల్పింది. బలమైన గోడలు మరియు ఇన్కమింగ్ రాకెట్లను కూల్చివేయగల ఐరన్ డోమ్ వంటి సాంకేతికతలు కూడా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా భీమా కావు. ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య వివాదం సుదీర్ఘకాలంగా ఉన్న భౌగోళిక రాజకీయ వివాదానికి పరాకాష్ట. ఆసియా అంతటా అనేక ఇతర సరిహద్దు వివాదాల మాదిరిగానే ఈ సంఘర్షణకు బీజాలు ఎక్కువగా బ్రిటిష్ సామ్రాజ్యం ద్వారా నాటబడ్డాయి. పంతొమ్మిది వందల పదిహేడులో మొదటి ప్రపంచ యుద్ధంలో యూరోపియన్ యూదు జనాభా మద్దతును పొందేందుకు పాలస్తీనాలో యూదుల మాతృభూమికి మద్దతుగా బాల్ఫోర్ ప్రకటన చేసింది. ప్రాంతం అప్పటికి పాలస్తీనా ఒట్టోమన్ సామ్రాజ్యంలో భాగం మరియు సమస్య ఏంటంటే ఈ ప్రాంతం అప్పటికే అరబ్ ముస్లింలు దట్టంగా నివసించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మొదటి ప్రపంచ యుద్ధంలో ఒట్టోమన్లు ఓడిపోయిన తర్వాత పాలస్తీనా ప్రాంతం బ్రిటిష్ వారి ఆధీనంలోకి వచ్చింది. యూదుల సంఖ్య పెరుగుతూ పాలస్తీనా ప్రాంతంలోకి వలస రావడంతో పాలస్తీనా అరబ్ మరియు ఇన్కమింగ్ యూదుల మధ్య ఉద్రిక్తతలు ఏర్పడుతున్నాయి. అడాల్ఫ్ హిట్లర్ ఆధ్వర్యంలో జర్మనీ పంతొమ్మిది వందల ముప్పైలు మరియు నలభైలలో యూదుల మారణహోమాన్ని ప్రారంభించినప్పుడు యూదులు పాలస్తీనా ప్రాంతానికి తీరని వలసలు చేశారు మరియు వారి జనాభా వాటా మరింత పెరిగింది. రెండు అణగారిన జనాభా బ్రిటిష్ వారిచే పాలస్తీనియన్ అరబ్బులు మరియు జర్మన్లచే యూదులు మూడు వేర్వేరు మతాలకు పవిత్రమైన భూమిలో ఒక చిన్న ప్రాంతంలో నిండిపోయారు. ఇజ్రాయెల్ అధికారికంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఒక దేశంగా జన్మించింది మరియు వెంటనే అరబ్ దేశాల కూటమిచే దాడి చేయబడింది. యువ దేశం మనుగడ సాగించడమే కాకుండా సరిహద్దులను వెనక్కు నెట్టగలిగింది మరియు కాలక్రమేణా పాలస్తీనా అరబ్బులు రెండు ప్రధాన ప్రాంతాలకు పరిమితమయ్యారు, వెస్ట్ బ్యాంక్ మరియు ప్రసిద్ధ గాజా స్ట్రిప్. ఇది ఢిల్లీ పరిమాణం కంటే నాలుగింట ఒక వంతు కంటే తక్కువ. ప్రపంచంలో అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతాలలో ఒకటి. ఈ ప్రాంతంలోని సాధారణ పౌరులు దాదాపు నిరంతరం ఏదో ఒక రకమైన అణిచివేతకు లేదా మరేదైనా ఎదుర్కొన్నారు. రెండు వేల ఐదు వరకు ఇజ్రాయెల్ తన భారీ సైన్యంతో ఈ ప్రాంతాన్ని నియంత్రిస్తుంది. వారు గాజా స్ట్రిప్ను విడిచిపెట్టినప్పుడు పాలస్తీనియన్లు రెండు వేల ఆరులో ఉచిత ఎన్నికల అవకాశం పొందారు.
దురదృష్టవశాత్తు వారు హమాస్కు ఓటు వేసిన పార్టీ ఒక పెద్ద తప్పు. ఫండమెంటలిజంలో లోతుగా పాతుకుపోయిన దాని భావజాలంతో హమాస్ గాజా స్ట్రిప్లలో ప్రజాస్వామ్యాన్ని నిర్మూలించింది మరియు రెండు వేల ఆరు నుంచి ఈ ప్రాంతంలో ఎటువంటి ఎన్నికలు జరగలేదు. ఈ పదిహేడు సంవత్సరాలలో ఈ ప్రాంతం పేద మరియు అణచివేతకు గురైంది. గాజా స్ట్రిప్లోని ప్రజల సంక్షేమం కంటే సొరంగాలు త్రవ్వడం మరియు ఇజ్రాయెల్పై దాడి చేయడం హమాస్ ప్రాధాన్యత ఇస్తుంది. అంతేకాకుండా గాజా స్ట్రిప్లోని గాలి, సముద్రం మరియు భూమిని ఇజ్రాయెల్ అడ్డుకోవడం మరియు నీరు మరియు విద్యుత్ సరఫరాపై పూర్తి నియంత్రణ కారణంగా పరిస్థితి మరింత దిగజారింది. ప్రస్తుతం భారతదేశం ఇజ్రాయెల్తో సన్నిహిత సంబంధాలను కలిగి ఉందని స్పష్టంగా ఉంది. మా సంబంధాలు చరిత్ర ఎల్లప్పుడూ ఈ విధంగా లేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో భారత్ ఇజ్రాయెల్ దేశాన్ని సృష్టించే ఐక్యరాజ్య సమితి తీర్మానాన్ని వ్యతిరేకంగా ఓటు వేసింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ హయాంలో పాలస్తీనా ప్రజల చట్టబద్ధమైన ప్రతినిధిగా పాలస్తీనా లిబరేషన్ ఆర్గనైజేషన్ పిఎల్ఓను గుర్తించిన మొదటి అరబ్యేతర రాష్ట్రంగా భారతదేశం అవతరించింది మరియు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో భారతదేశం పాలస్తీనా రాజ్యాన్ని గుర్తించింది. పంతొమ్మిది వందల తొంభైలు మరియు రెండు వేల అనంతర కాలంలో భారతదేశం మరియు ఇజ్రాయెల్లు సన్నిహితంగా మారాయి మరియు ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రెండు దేశాల మధ్య సంబంధాలు అత్యున్నత స్థాయికి చేరుకున్నాయి. భారత్ నుంచి రెండవ పాఠం సంక్షోభంలో బలమైన నాయకత్వం. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఏడు వేర్వేరు పార్టీల సంకీర్ణానికి నాయకత్వం వహిస్తున్నారు. ఒక్కొక్కటి విరుద్ధమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇటీవలి ఎన్నికల్లో అతని ఆమోదం రేటింగ్ ఇరవై ఏడు శాతంకి తగ్గింది. అటువంటి పరిస్థితుల్లో అతను ప్రతిస్పందించగలడు మరియు నడిపించలేడు. ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా జరిగినప్పుడు ఉగ్రవాద శిబిరం నడిబొడ్డున సర్జికల్ స్ట్రైక్ ప్లాన్ చేయడానికి భారతదేశం పన్నెండు రోజులు వేచి ఉంది. అమల్లో ఉన్న ప్రభుత్వం బలంగా ఉంది మరియు ప్రధానికి సరైన ప్రతీకారం కోసం మరియు ప్రతీకారం కోసం అతనిపై నమ్మకం ఉంచిన ప్రజల మద్దతు ఉంది. ఈ నాయకత్వ బలం భారతదేశానికి తగిన రీతిలో ఎదురుదెబ్బ తగిలింది మరియు పౌరులను చంపకుండా నైతిక ఉన్నత స్థానాన్ని నిలుపుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.